aghori బెయిల్పై బయటకు వచ్చాడు.
కరెక్ట్. ఈ రోజు aghori బెయిల్ మీద బయటికి వచ్చింది, వచ్చాడు, వచ్చేసింది, ఏదైనా అనుకో, అది అఘోరిది బయటకు వచ్చింది. నాకు చాలా బాధగా ఉంది, నాకు చాలా అన్యాయం జరిగింది.
ఎందుకు?
నాకు నాకు నా బాధ ఎవరు చెప్పుకోలేకపోతున్నా. నేను శ్రీవర్షిని ప్రేమించా, శ్రీవర్షిని పెళ్లి చేసుకుందామని కాపురం చేద్దామని ఆశపడ్డా. ఈ రోజు మళ్ళీ aghori బయటకు వచ్చింది. అట్లీస్ట్ శ్రీవర్షిని లాంటి అమ్మాయి అన్న ఏదో ఒక అమ్మాయిని చూసుకుంటా. కనీసం ఇప్పటికైనా అందరూ జనాలు తెలుసుకోండి, ఆ aghori గారిని ఖచ్చితంగా బొక్కలేసిండు. మళ్ళీ ఒక 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు బొక్కలేసిండండి.
ఏం చేస్తావు?
అలాంటి ఓడి ఉండడం వల్ల ప్రమాదమే. నేనేం చేస్తానంటే వర్షిని పెళ్లి చేసుకుంటా, వర్షిని ప్రేమించా, వర్షిని లాంటి అమ్మాయి కావాలని ఆశపడుతున్నా. పెళ్లి చేసుకుందాం అనుకుంటా, కాపురం చేద్దాం అనుకుంటా. ఏం తప్ప? తప్ప పెళ్లి చేసుకున్నాం తప్ప, ప్రేమించడం తప్ప? ఈ సృష్టి ఏంది?
కానీ aghori నేను పెళ్లి చేసుకోవాలి కదా.
అదే కదా వచ్చిన బాధ. అదే వర్షిని తనది, వర్షినిది మంచి మనసు. ఎందుకంటే చిన్న జీవాన్ని కూడా హాని తలిపెడదు. చీమను కూడా కుట్టే చీమను కూడా చీమ చీమ నన్ను కుట్టకని తీసుకొని పక్కన పెట్టే రకం. అన్ని పనులు ఆపేసి మరీ చేస్తుందట. తన ఎక్కడికైనా దారిలో పోతుంటే దోమలను కొట్టదు, దోమలను చంపదు, చీమలను చంపదు, కుక్కల్ని కొట్టదు, ఎవరిని ఏమి అందదు. అలాంటి సున్నితమైన మనసు వర్షినిది. కాబట్టి వర్షినిది ఇదంతా ట్రాప్ చేసిండు అఘోరికుడు. నాకు చాలా బాధగా ఉంది. ఖచ్చితంగా వర్షిని నేను మళ్ళీ దక్కించుకుంటా, వర్షిని ఖచ్చితంగా ప్రేమిస్తా, పెళ్లి చేసుకుంటా, పిల్లలను కూడా కంట, వర్షినితో పిల్లల్ని కంట.
అందులో aghori ఇప్పుడు బయటకు వచ్చాడు కదా, మరి ఏంటి పరిస్థితి?
అదే అదే ఎట్టోట aghori గారిని ఖచ్చితంగా ఆడిని జైలుకి ఖచ్చితంగా పెట్టాలి, ఆడిని జైల్లో పెట్టాలండి. అదే మాట్లాడదాం, గవర్నమెంట్తో మాట్లాడదాం, పెడదాం, కేసులు పెడదాం. అయినా ఎవరికొందా ఇక్కడ పని పాట లేకుండా చెప్పండి. aghori మేటర్ ఒక 4 రోజులు అంతే, తర్వాత ఎవడు దారి వాడు తేడా. ఆశపడ్డారు అందరూ నాలాగే, వర్షిని మీద అందరూ పడ్డారు ఇక్కడ ఆశ.
కానీ aghori
నాకు దక్కలేదే, నాకు దక్కలేదే, నాకు దక్కలేదే, కొద్దిగా గడాడు, గే గడాడు, ఆడికి గంట లేదు.
మరి నీకు దక్కుతుందా నమ్మకం ఉందా శ్రీ
ఏమో చెప్పలేం, ట్రై చేద్దాం, ప్రయత్నం చేద్దాం. ఒకవేళ దక్కిదా చెప్పలేం కదా. అదే నేను మొదటి నుంచి చెప్పింది అదే, ఆ సినిమాకి 1 లక్ష కోట్లు వస్తాయని అంటాం, దేనికి ఆశపడతాం అంటే అభిమానంతో చెప్తాం, వస్తాయేమో, వస్తే ఒకవేళ చెప్పలేం కదా. అది మన చేతులు లేదు, ఇది మాతో చూసావా, ఏదైనా సరే మన చేతులు లేదు. కాబట్టి చివరికి నిజమే గెలుస్తుంది. జై హింద్. తీసుకో.